Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మార్పు అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి పాలనా విధానంలో ఎన్నో మార్పులు తెచ్చారు. మొదటగా సీఎం రేవంత్ హైడ్రా ప్రవేశపెట్టి అక్రమార్కుల గుండెల్లో వణుకు పుట్టించారు. అయితే పేద ధనిక అనే తారతమ్యం లేకుండా అందరినీ ఒకేలా చూశారు. హైడ్రా పేరుతో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను నేలమట్టం చేశారు. అయితే ఈ హైదరాబాద్లో సినీ ఇండస్ట్రీ నుంచి అక్కినేని నాగార్జున ఒకరు. అయితే మొదట్లోనే హైడ్రా పేరుతో నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ నేలమట్టం చేసి సంచలనం క్రియేట్ చేశారు. అయితే మాదాపూర్లోని ఒక చెరువును కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ అక్రమంగా నిర్మించారని హైడ్రా అధికారులు గుర్తించారు. దీంతో బుల్డోజర్ను మొదటిగా నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ పైకి పంపించి దాన్ని నేలమట్టం చేశారు. దీంతో నాగార్జునకు కోర్టు మెట్లు ఎక్కినా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయితే ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యను కొందరు సమర్థించారు. సీఎం అంటే ఎలానే ఉండాలంటూ కూడా పొగడ్తలు కురిపించారు. ఇక హైదరాబాద్తో షాక్ తిన్న నాగార్జునకు Congress మంత్రి కొండా సురేఖ చేసిన ఆరోపణలు అక్కినేని కుటుంబంలో నిద్రలేని రాత్రులకు కారణమయ్యాయి. నాగచైతన్య సమంత విడిపోవడానికి కేటీఆర్ఐ కారణమంటూ మంత్రి సురేఖ చేసిన ఆరోపణలు తీవ్ర దుమారం రేపాయి Telangana Politics లో. గతంలో కేటీఆర్ నాగార్జున మధ్య ఒక డీలింగ్ కుదిరిందన్నారు. సో ఎన్ కన్వెన్షన్ జోలికి రాకుండా ఉండాలంటే సమంతకు తన దగ్గర పంపాలని కేటీఆర్ నాగార్జునతో చెప్పారని సంచలన ఆరోపణలు చేశారు. దీంతో నాగార్జున సమంతను కేటీఆర్ దగ్గరకు పంపించే ప్రయత్నం చేశారని, దీనికి ఒప్పుకోకపోవడంతోనే సమంతను ఇంట్లో నుంచి బయటకు పంపించేశారని మంత్రి సురేఖ ఘోరమైన ఆరోపణలు చేశారు. దీంతో Congress ప్రభుత్వంపై సినీ ఇండస్ట్రీ నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఒక మంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణం అంటూ కూడా సినీ ఇండస్ట్రీ ప్రముఖులు చాలామంది ఖండించారు. వెంటనే మంత్రి సురేఖ క్షమాపణలు చెప్పాలంటూ పలువురు డిమాండ్ చేశారు. దీంతో సమంతకు మంత్రి సురేఖ క్షమాపణలు కూడా చెప్పారు. మరోవైపు నాగార్జున, కేటీఆర్ వేరువేరుగా ఆమెపై పరువు నష్టం దావేశారు. ఒక మంత్రి స్థాయిలో ఉండి సురేఖ తన ఫ్యామిలీపై తీవ్ర ఆరోపణలు చేశారని నాగార్జున కోర్టులో ఆవేదన చెందారు. సమాజంలో తమ ఫ్యామిలీకి ఎంతో పరువు ప్రతిష్ట ఉందన్నారు. ఆమె వ్యాఖ్యలతో వాటికి భంగం కలిగిందని భావోద్వేగానికి గురయ్యారు. దీంతో కోర్టు ఆమెకు వార్నింగ్ ఇచ్చింది. ఇంకెప్పుడు ఇలాంటి ఆరోపణలు చేయరాదని కోర్టు పేర్కొంది. మరోవైపు సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆమె ఆరోపణల వీడియోలు డిలీట్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. దీని అనంతరం Cm Revanth Reddy సర్కార్ ఇండస్ట్రీలోని స్టార్ హీరో సినిమాకు భారీ షాక్ ఇచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమాకు ఊహించని దెబ్బ కొట్టింది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఊహించని రీతిలో రద్దయింది. ముందుగా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు పర్మిషన్ కోరితే ప్రభుత్వం నిరాకరించింది. దీంతో హైదరాబాద్లోని నోవోటెల్ హోటల్లో ఈవెంట్ నిర్వహించగా జనం భారీగా తరలి రావడంతో హోటల్ అద్దాలు ధ్వంసమయ్యాయి. పోలీసులు తారక్ ఫ్యాన్స్ లాఠీచార్జ్ చేశారు. దీంతో ప్రభుత్వం తీరుపై ఎన్టీఆర్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా ప్రీమియర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ప్రీమియర్ చూసేందుకు బన్నీ రావడంతో ఫ్యాన్స్ అధిక సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. దీంతో తొక్కిసలాట జరగగా ఈ ప్రమాదంలో ఓ మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు తీవ్ర గాయాలతో హాస్పిటల్ పాలయ్యాడు. దీంతో పోలీసులు అల్లు అర్జున్ థియేటర్ యాజమాన్యంపై కేసులు నమోదు చేసింది.
ఇందులో ఇందులో భాగంగానే బన్నీని పోలీసులు రీసెంట్గా అరెస్ట్ చేశారు. అక్కడితో ఆగకుండా కోర్టులో హాజరుపరిచారు. కేసును విచారించిన నాంపల్లి కోర్టు బన్నీకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. దీంతో బన్నీని చంచల్గూడ జైలుకు తరలించారు. అదే సమయంలో హైకోర్టు ఈ కేసును విచారించి బన్నీకి నాలుగు వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇక ఇలా వెళ్ళి అలా వచ్చేసాడు అనుకున్న బన్నీకి అక్కడ కూడా షాక్ తగిలింది. కోర్టు ఆదేశాలు తమకు ఇంకా అందలేదని జైలు అధికారులు రాత్రంతా బన్నీని జైల్లోనే పెట్టారు. ఇది మరింత సంచలనమైంది. రాత్రంతా బన్నీ జైలునే కిందనే పడుకున్నారని కూడా వార్తలు వచ్చాయి. మరుసటి రోజు బన్నీ బయటకు వచ్చాడు. C M Revanth Reddy next target cine నటుడు నందమూరి బాలకృష్ణ అన్న ప్రచారం ఇప్పుడు జోరుగా సాగుతుంది. సో రోడ్డు విస్తరణలో భాగంగా హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని కేబీఆర్ పార్క్ సమీపంలో ఉన్న బాలయ్య నివాసానికి ముంపు పొంచి ఉంది. ఫిలిం నగర్ రోడ్లో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో ఉన్న బాలకృష్ణ ఇంటికి ఆరు అడుగుల మేర జీహెచ్ఎంసీ అధికారులు మార్కింగ్ వేశారు. దీంతో బాలయ్య ఇంటికి సంబంధించి జీహెచ్ఎంసీ అధికారులు ఆరు అడుగుల మేర నేలమట్టం చేయనున్నారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. బాలకృష్ణ, Cm Revanth Reddy మధ్య మంచి సాన్నిహిత సంబంధం ఉంది. ఈ ఏడాది హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రికి ఇరవై నాలుగో వార్షికోత్సవానికి సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో బసవతారకం హాస్పిటల్ అభివృద్ధికి కృషి చేస్తారని కూడా హామీ ఇచ్చారు ఆయన. గతంలో సీఎం కాకముందు ఓ సినిమా ఫంక్షన్లోనూ బాలయ్యపై రేవంత్ ప్రశంసల వర్షం కురిపించారు, అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో బాలయ్య విషయంలో రేవంత్ సర్కార్ వ్యవహారం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు అంశం జోరుగా చర్చ సాగుతుంది. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.